Friends, ఈరోజు రాజ్యసభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసి భీమవరం విచ్చేసిన శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారిని మన morning coffee club సభ్యులు వారి ఇంటి వద్దకు వెళ్ళి అభినందించడం జరిగింది. మరి వారు మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని, పదవికే వన్నె తీసుకురావాలని, మరి ఉన్నతమైన వ్యక్తికి ఉన్నతమైన పదవి వచ్చిందని అందరూ కూడా కొనియాడారు. దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి. Thank you.
అయిపోయింది సార్ మరి.
లక్ష్మీ సరస్వతి ఇంటికి మేము వచ్చాం. ఉంది, సరస్వతి కూడా ఉంది. ఇక్కడికి విచ్చేసిన morning coffee club మెంబర్స్కి, వాకర్స్ మిత్రులందరికీ శుభోదయం. ఈ రోజున మనకి ఎంతో శుభదినం. మనందరికీ హితులు, శ్రేయోభిలాషులు, ఎన్నో రాజ్యాంగ విషయాలు తెలిసిన వ్యక్తి, పార్లమెంటు సభ్యులుగా ఎంపికైన ప్రమాణ స్వీకారం చేసి తన జన్మభూమికి తిరిగి వచ్చిన సందర్భంగా శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారికి భీమవరం morning coffee club వారు చిరు సత్కారం చేయాలని అడిగాం. అడిగిన వెంటనే వారి పెద్ద మనసుతో అంగీకరించి వారు ఇంటికి మేమందరం విచ్చేసి వారు సత్కారం చేసుకుంటానికి వారు అనుమతి ఇచ్చినందుకు మరొకసారి మా భీమవరం morning coffee club తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కొత్త సీను మన కోట్ల అంతేనా? వాసును బంది. కురితేటి కాశీ గారు.
నా ఆప్తమిత్రుడు, నా కుటుంబ శ్రేయోభిలాషి, నా అభివృద్ధికి దోహదకారి. మరి ఈ రోజుని ఎంతో ఆయన జీవితంలో ఎన్నో కష్టాలే, ఇంకా సుఖాలు అనేది ఇంకేమీ లేవు అని తెలిసి నాకు. ఎన్నో కష్టాలు ఎన్నో భరించి ఎంతో మరి ఈ ఒకే పార్టీలో ఉండి ఎంతోమంది ఎన్నో పార్టీలు, కొత్త పార్టీలు వచ్చినా ఏమొచ్చినా సరే ఏమి పార్టీ కాదు, నాకు సిద్ధాంతాలే మెయిను. ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా జీవితం మొదలుపెట్టి అలాగే బీజేపీలో అలాగే ఉండి ఒక కృషికి, ఒక ఎంతో అకుంఠిత దీక్షకి ఇది ప్రతిరూపం ఇప్పుడు వచ్చిన ఏ ఎంపీ పదవి. ఇప్పుడు రాజ్యాంగాన్ని అవపోసిన వ్యక్తి, అంటే కాన్స్టిట్యూషన్లో చాలామందికి ఎన్నో తెలియని విషయాలు, ఆర్టికల్స్ అవన్నీ కూడా అవపోషణ చేసి ఇవాళ అక్కడికి వెళ్ళి మరి ఆ పార్లమెంట్ సభలో కూర్చుని మరి రిప్రజెంట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి అది మా సన్నిహితుడికి ఆ విధంగా రావడం నాకు గర్వంగా ఉంది. నేనే ఎంపీ అయినంత ఆనందంగా కూడా ఉంది.
సింగిల్గా దిగు, ఇందాక ఇద్దరు ఉన్నారు. మరి బంగారు వారండి.
అన్నకు ముందుగా అభినందనలు. అన్న గురించి రెండు మాటలు చెప్తాను. అన్నను నేను చాలా దగ్గరగా చూశాను. ఎంచేతనంటే క్లాస్ రూములో ఉన్నప్పుడు క్లాస్ లీడర్గా, చదువుకునే రోజుల్లో విద్యార్థి సంఘాల నాయకుడిగా మొదటి నుంచి కూడా తాను నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుని అందరికీ, యువతరానికి ముఖ్యంగా ఆదర్శవంతమైన నడవడికను నేర్పిన వ్యక్తి మా అన్న పాకా సత్యనారాయణ. వారి గురించి చిన్న కవిత రాశాను, మీ అందరి ముందు వినిపిస్తాను.
చదువుకునే రోజుల్లో విద్యార్థి సంఘాల నాయకుడిగా, నుదుటిన సింధూర తిలకం, కాకి నిక్కరుతో నమ్మిన సిద్ధాంతాల కోసం కదం తొక్కి పనిచేసే కరుడు కట్టిన ఆర్ఎస్ఎస్ నాయకుడిగా, కార్యకర్తగా, రామాయణ మహాభారతాల ఇతిహాసాలను, యుద్ధనీతిని, రాజనీతిని నేటి తరానికి తెలియజేసే రాజకీయవేత్తగా, బీజేపీ పార్టీలో ఏ విషయాన్నైనా స్పష్టంగా చెప్పి ఎదుటి మనిషిని తన దారిలోకి నడిపించుకోగల వేత్తగా, సమస్య ఏదైనా వస్తే ఇరు వర్గాలకు చెడు మంచి చెడులను రెండు చెప్పి తగిన న్యాయాన్ని చేసే పెదరాయుడిగా, అందరి వాడిగా, అన్ని వర్గాలతో మమేకమై ప్రజా ఆమోదాన్ని ఏనాడో పొంది నేడు రాజ్యసభ మాతకు నమస్కరించి గౌరవ సభ్యునిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన పాకా సత్యనారాయణ గారికి అక్షరాల మాలతో అభినందన మందారాల మాల.
వాసు వాసు గుప్త గారు వాసు.
దా ఏసు, ఒక నిమిషం ఏసు పట్టుకోండి, ఒక్క నిమిషం ఏసు ఒకసారి పట్టుకోండి, తీస్తాను నీకు. రండి మీరు కూడా పక్కన నిలబండి. మా పొద్దుటే కాఫీ ఇచ్చే వాళ్ళండి.
ఈ రోజున మరి ఎంతో శుభదినం. మన MORNING COFFEE CLUB సభ్యులందరూ కూడా మరి శ్రీ పాకా సత్యనారాయణ గారి ఇంటికి రాజ్యసభ సభ్యునిగా మరి ఆయన పదవి ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజున మరి ఎంతో నవ్వుతూ నభవిష్యత్తులాగా మరి ఆ ఊరేగింపు చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదండి మాకు, అంత బ్రహ్మాండంగా జరిగింది. నాకు తెలిసి రాత్రి 12ంటికి ఇంటికి చేరినట్టున్నారు వారు, అంత గొప్పగా జరిగింది ప్రమాణ స్వీకారం. అయితే ఒకటి మనం గర్వించదగ్గ విషయాలు ఏంటంటే, భీమవరంలో రాజ్యసభ సభ్యులు పూర్వం నుంచి అనాదిగా మనకు ఆచారంగా వస్తూనే ఉంది. ఫస్ట్లో మెంటే పద్మనాభం గారు, తర్వాత ఎర్ర నారాయణ స్వామి గారు, తోట సీతారామలక్ష్మి గారు, ఇప్పుడు పాకా సత్యనారాయణ గారు. ఇలాగ మనకు రాజ్యసభ సభ్యత్వం అనాదిగా మన భీమవరానికి వస్తూనే ఉంది. మరి సెకండ్ బార్డోలి అన్నారు కాబట్టి మన భీమవరానికి కూడా ఎంతో చరిత్ర ఉంది. మరి ఈ రోజున మరి ఏ పిఎస్సి చైర్మన్ మన అంజుబాబు గారు అవనివ్వండి, అలాగే మన ఎమ్మెల్సీ చైర్మన్ మోషేన్ రాజు గారు అవనివ్వండి, అలాగే మన వర్మ గారు మరి ఎంపీ ప్లస్ మరి మినిస్టర్, మరి ఇలాగా ఎన్నో పదవులతో మన భీమవరం చరిత్ర అలరారుతూ ఉంది. మరి ఇదంతా మన భీమవరానికి ఎంతో గర్వకారణం. మరి ఈ సందర్భంగా మరొకసారి పాకా సత్యనారాయణ గారికి మరి మా అందరి తరఫున, నా తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
Bhimavaram morning coffee club నేతృత్వంలో అభినందించడానికి వచ్చినటువంటి ఈరోజు ఈ యొక్క ముఖ్య సమావేశంలో ఇచ్చేసినటువంటి క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. చాలా విషయాలు క్లబ్ మెంబర్స్ నా గురించి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇది సత్కారం కింద నేను దీన్ని స్వీకరించను, అభినందన కింద దీన్ని స్వీకరిస్తాను. ఈ టెన్యూర్ దాటిన తర్వాత నా పనితీరును బట్టి సత్కారాన్ని విడిగా స్వీకరిస్తాను. బాధ్యత చాలా పెరిగినటువంటి పరిస్థితి, అంచనాలకు తగ్గట్టుగా వ్యవహారం చేయాల్సినటువంటి స్థితి ఉంది. అయితే పదవులని వస్తాయి, 2 ఏళ్లకో 3 ఏళ్లకో 5 ఏళ్లకో ముగుస్తాయి. మాజీ అనేది ఎప్పటికీ కూడా తాజాగా ఉంటుంది, పదవి అనేది తాత్కాలికంగా ఉంటుంది. నేను కోరుకునేది నాకు ఈ పదవి అన్నిటికంటే కూడా ఇందరి మనసులో స్థానం సంపాదించడమే అన్ని పార్లమెంట్ కంటే గొప్ప పార్లమెంట్ స్థానం అది. ఆ రకమైనటువంటి అభిమానాన్ని కొనసాగించేటటువంటి ప్రవృత్తి కానీ, ఆ రకమైనటువంటి నిబద్ధత కానీ, నాలో ఏ రకమైనటువంటి మార్పు లేకుండా, భేషజాలు లేకపోకుండా సమాన స్థితిలో ఉండేటటువంటి మనస్తత్వం కొనసాగాలి. కాబట్టి నన్ను నేను సంస్కరించుకుంటూ ఈ సమాజాన్ని అభివృద్ధి కోసం పాటుపడేటటువంటి ప్రయత్నం ఈ సందర్భంగా చేసేటటువంటి విషయంలో మీ అందరి యొక్క సలహాలు, సంప్రదింపులు అన్నీ కూడా ఈ సమాజానికి, దేశ హితం కోసం సదా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉంటాను. ఎందుకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి ఆలోచన విధానమే పై స్థాయిలో ప్రతిబింబించాల్సిన అవసరం ఉంటుంది. నాయకుడు తన మస్కితంలో ఏముంటుందో అది చెప్పేటటువంటి విషయం కాదు, సామాన్యుడు ఏం ఆలోచిస్తాడో చూసేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే అది ఒక సక్సెస్ఫుల్ పొలిటికల్ సిస్టమ్ జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కేవలం నడకే ప్రాధాన్యతగా తీసుకుని 4 అడుగులు నడిచి నేను బాగున్నాను కాబట్టి మిగిలిన విషయాలు వదిలేసేటటువంటి పరిస్థితి కాకుండా సమాజ హితం కోసం ఆలోచన చేసేటటువంటి కాఫీ క్లబ్ యొక్క ఆలోచన విధానాన్ని అందరూ కూడా ముందుగా అలవర్చుకోవాలి. ఇది లేని కారణంగానే అనేక సంఘాలు కేవలం తన పరిధి పరిమితి తమకి లోబడి ఉంటున్నాయి. సమాజ హితం గురించి ఆలోచించినటువంటి సంఘాలు ఏవి కూడా ఎక్కువ కాలం నిలబడుకున్నటువంటి పరిస్థితి లేదు. రచయితలు కానీ, సాంస్కృతికం కానీ, లేదా కళారంగాల్లో కానీ సమాజ హితానికి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత వల్లే వచ్చింది. బహుశా ఇందాక మా మిత్రుడు ఈ వేదిక ద్వారా అనేక మంది పదవులు పొందారు అనేటటువంటి ఆలోచన వచ్చింది అంటే ఈ క్లబ్ కేవలం నడవడానికి, తాము బతకడానికి, తమ కుటుంబం వాళ్ళు ఆనందంగా ఉండడం కోసం కాదు, ఈ సమాజంలో జరుగుతున్న అనేక మార్పులు చేర్పులు, మౌలికమైనటువంటి అంశాలు, అందులో ప్రజలను మమేకం చేసేటటువంటి బాధ్యత జనజాగృతి, జనజాగరణ, ఇవన్నీ కూడా ఈ సమాజం ద్వారా, ఈ యొక్క క్లబ్ ద్వారా జరుగుతున్నందుకు ప్రత్యేకంగా క్లబ్ మెంబర్స్ అందరినీ కూడా అభినందిస్తూ ఈ విశాలమైనటువంటి దృక్పథం ఉండేటటువంటి ఆలోచనతో వారు ఉండాలని నేను ఖచ్చితంగా ఈ ప్రాంతానికి నా యొక్క ఆలోచన విధానాన్ని శాసనాల ద్వారా, ఈరోజు దురదృష్టం ఏంటంటే మండల్లో కానీ శాసనసభల్లో కానీ ఒక పెద్ద మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. అక్కడ శాసనాలకు సంబంధించిన సమావేశం జరగడం లే. మా ఊర్లో రోడ్డు లేదు, లేకపోతే మా ఇంటి దగ్గర లైట్ లేదు అనేటటువంటి విషయం జరుగుతుంది తప్ప ఒక శాసనం ద్వారా సమాజానికి ఉపయోగపడేటటువంటి అంశాలు ప్రస్తావించడంలో ఇవన్నీ కూడా బలహీనపడతా ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో వాటి యొక్క పనితీరు కూడా మెరుగుపడుద్ది అనేటటువంటి విషయాన్ని ఆలోచించేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. పరనంద ఆత్మస్థుతి అనేటటువంటి విషయాన్ని వదులుదాం. సమాజ హితం కోసం నేను చేసేటటువంటి ప్రయత్నంలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి. మీరు ఇచ్చేటటువంటి సూచనలు కూడా నేను స్వీకరిస్తాను. సదా మీలో ఒకటిగా ఉంటాననేటటువంటి విషయాన్ని ధృవీకరిస్తూ ఈ పదవి అనేది ఒక ఆయుధంగా దీన్ని మలుసుకుని మనం దీని ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి, దేశాభివృద్ధికి మనం తోడ్పడతానని చెప్పి మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరూ తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. నమస్కారం.
లాస్ట్గా ఓటా thanks oldest senior.
రాజ్యసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసి భీమవరం ఇచ్చేసిన శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారికి మా మార్నింగ్ కాఫీ క్లబ్ తరపున అభినందనలు తెలియజేయడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసాం. మరి వారి గురించి మన మిత్రులందరూ కూడా సగర్వంగా తెలియజేయడం జరిగింది. కానీ ఆ పదవికి వన్ని తెచ్చే వ్యక్తి పాకా సత్యనారాయణ గారు. రాజ్యసభ సభ్యులు అంటే పెద్దల సభ అంటారు తెలుగులో. మరి అటువంటి పెద్దల సభకి సరైన వ్యక్తిని మరి వాళ్ళు పార్టీ తీసుకుని వారికి ఈ పదవిని ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. వారు మరింత ఉన్నతంగా మరి ఈ పదవిని తీర్చిదిద్ది దాని ద్వారా సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.